హలో పిల్లలు, welcome back to my channel. ఈరోజు స్టోరీ ఏంటంటే సాటివారికి సాయం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో అచ్చమ్మ అనే ఒక స్త్రీ ఉంది. ఆమెకి దేవుడు అంటే మక్కువ. ఆమె భర్త మరణించాడు. ఆమెకి ఇద్దరు కుమారులు. పెద్దవాడు రామయ్య, చిన్నవాడు అంజయ్య. ఆ ఇద్దరు పిల్లలను అల్లరి ముద్దుగా పెంచి పెద్ద చేసింది. ఒకసారి చిన్నవాడు అంజయ్యకి జబ్బు చేసింది. ఎన్ని మందులు వాడినా జబ్బు తగ్గలేదు. జబ్బు తగ్గితే తిరుపతి కొండకు వస్తానని మొక్కింది. శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టింది. ఏమైతేనే అంజయ్యకి జబ్బు తగ్గింది. కానీ కొండకి వెళ్ళలేదు, మొక్కు కూడా తీర్చలేదు. ఇలా ఉండగా ఒకనాడు దేవుని పటం ముందు ముడుపు కనిపించలేదు. కంగారు పడిపోయింది అచ్చమ్మ. ఏరా స్వామి, ముడుపు కనిపించడం లేదు, ఏమైందిరా అని కేకలు పెట్టింది. నేనే తీశానమ్మా అన్నాడు అక్కడే ఉన్న అంజయ్య. అపచారం అపచారం, ఆ ముడుపు ఎందుకు తీసావరా అంది అచ్చమ్మ చంపలేసుకుంటూ. లేదమ్మా, ఆ 25 రూపాయలు నారయ్యకి ఇచ్చాను అన్నాడు అంజయ్య. వాడికెందుకు ఇచ్చావురా, వాడికేమొచ్చిందిరా? ఏమొచ్చిందేమిటమ్మా, జ్వరం వచ్చింది, డబ్బు ఇస్తే గాని మందు ఇవ్వనన్నాడు డాక్టర్. అందుకనే అంజయ్య అంటూ ఉండగానే ఎంతో ఘోరం అంటూ చిందులు తొక్కింది అచ్చమ్మ. ఇంతలో పొలం నుంచి పెద్ద కొడుకు రామయ్య వచ్చాడు. వస్తూనే తల్లి కేకలు విన్నాడు. ఏమిటమ్మా, ఏం జరిగింది అని అడిగాడు. జరిగిందంతా చెప్పింది అచ్చమ్మ. ఏరా అంజీ, నిజమేనా అని తమ్ముణ్ణి అడిగాడు రామయ్య. నిజమే అన్నయ్య, కానీ ఆ డబ్బులు నా కోసం తీసుకోలేదు. నారయ్యకి జ్వరం తగ్గడానికి మందుల కోసం ఆ డబ్బు ఖర్చు చేశాను అన్నాడు అంజయ్య. బేష్, మంచి పని చేశావురా అని మెచ్చుకున్నాడు రామయ్య. ఏమిట్రా తప్పు అని చెప్పపోగా నీవు వాడినే సమర్థిస్తున్నావా అని ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కుకుంది అచ్చమ్మ. అవునమ్మా, చిన్నవాడు అయినా మన అంజయ్య చేసిన పని చాలా గొప్పది. ఆపదలో ఉన్న మానవుని ఆదుకోవడం మానవ ధర్మం. మానవ సేవే మాధవ సేవ అన్నారు కదా, కనుక దేవుని సొమ్ము ఖర్చు పెట్టినా తప్పులేదు, ముప్పులేదు. ఆపదలో ఉన్న ఒక అనాథ బాలునికి తన సొమ్ము సాయపడిందని భగవంతుడు ఆనందిస్తాడు అన్నాడు రామయ్య. నిజమే బాబు, మీరిద్దరూ నా కళ్ళు తెరిపించారు. మానవ సేవే మాధవ సేవ అని చెప్పే వారే గాని చేసేదెవరు? ఒరే అంజయ్య, వయసు చిన్నది అయినా నీ మనసు వెన్నరా అని అంజయ్యని మెచ్చుకుంది అచ్చమ్మ. అప్పుడే బీరువాలో నుంచి 25 రూపాయలు తీసుకొచ్చాడు రామయ్య. అమ్మ చేతికిచ్చి, అమ్మ ఈ సొమ్ము తీసుకో, మళ్ళీ స్వామివారికి ముడుపు కట్టుకో, ఇక నీ ముడుపు యథావిధిగా ఉంటుంది, నీ దడుపు తొలగిపోతుంది అన్నాడు నవ్వుతూ. స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.